హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు tspsc group 2 paper 4లో భాగంగా తెలంగాణ మూమెంట్ చూద్దాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించిన డేట్ను రెండుసార్లు రాష్ట్రపతి పాలన విధించారు. 1973 ఒకటి, 2014 రెండోసారి. అయితే ఈ రెండు డేట్లను గుర్తుపెట్టుకోవడం కొంచెం గజిబిజి అవుతుంది కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ యొక్క డేట్ల మీద కోడ్ను రూపొందించడం జరిగింది. ఈ కోడ్ను చూద్దాం. రాష్ట్రపతి పాలన విధించిన తారీఖు లేదా డేట్ కోడ్ వచ్చేసి రాజుల 1386లో రాష్ట్రపతి పాలన విధించారు. రాజుల RAJL, దీన్ని రాజుల అంటే గుర్తుంటుంది. రాజుల 1986లో రాష్ట్రపతి పాలన విధించారు అని గుర్తుంచుకోవాలి. RAJL రాజుల 1386లో రాష్ట్రపతి పాలన విధించారు అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఆర్ అంటే ఇంగ్లీష్ లెటర్స్లో ఆర్ అంటే 18, 18 కాబట్టి ఆర్ అంటే 18. ఏ అంటే 1, ఏ అంటే ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ సిరీస్ ప్రకారం ఏ అంటే 1, జే అంటే 10, జే అంటే 10, ఎల్ అంటే 12. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఆర్ అంటే 1, ఆర్ అంటే 18, జే అంటే 1, ఏ అంటే 1, జే అంటే 10. అంటే జే అంటే 10 ఎట్లా? ఏ 1, బి 2, సి 3, డి 4, ఈ 5, ఎఫ్ 6, జి 7, హెచ్ 8, I 9, J 10. అట్లా చూసుకుంటే జే 10, ఎల్ 12. 1 అంటే 1, 3 అంటే 3ఏ, 8 అంటే 8, 6 అంటే 6ఏ. ఇప్పుడు కోడ్ వచ్చింది అంటే డేట్లు వచ్చినాయి చూడండి. రాజులు అనేది మొదటిసారి రాష్ట్రపతి పాలన విధించిన డేటు. 1386 అనేది రెండోసారి రాష్ట్రపతి పాలన విధించిన డేటు వస్తుంది. ఇది రెండు రెండు పార్ట్లుగా. 18, ఒకటంటే జనవరి, ఒకటంటే ఫస్ట్ నెల జనవరి, 10 అంటే 10, 12 అంటే డిసెంబర్, 12వ నెల. Date month, date month, year అనేది 1973 అనేది మనకు గుర్తుంటుంది. ఇప్పుడు చూద్దాం, 18 జనవరి నుంచి 10 డిసెంబర్ వరకు 1973లో రాష్ట్రపతి పాలన విధించారు మొదటిసారిగా అని గుర్తుంటుంది కోడ్ ద్వారా. 18 జనవరి నుండి 10 డిసెంబర్ వరకు 1973లో మొదటిసారి ఏపీలో రాష్ట్రపతి పాలన విధించారని గుర్తుంచుకోవాలి. 1386లో 1 అంటే 1, 3 అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, మార్చి నెల. ఈ సైడ్ ముందు డేట్లుగా 18 అంటే డేట్ వచ్చింది, 10 అంటే డేటు, 1 అంటే డేటు, 8 అంటే డేటు, తర్వాత 6 అంటే మంత్, మంత్ అంటే జూన్, 1 అంటే 1వ తారీఖు, 3 అంటే మార్చి నెల, జనవరి, ఫిబ్రవరి, మార్చి అట్లా, 8 అంటే 8, 6 అంటే జూన్ నెల, జూన్ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ 6వ నెల. 1 మార్చి 2014 నుండి 1 మార్చి 2014 నుంచి 8 జూన్ 2014 వరకు రెండోసారి రాష్ట్రపతి పాలన విధించారు అని కోడ్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. 2014 అనేది గుర్తుంటుంది మనకందరికీ, కానీ డేట్ గుర్తుండదు. అందుకనే 1 మార్చి నుండి 8 జూన్ వరకు రాష్ట్రపతి పాలన విధించారనేది ఈ కోడ్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చును. మళ్ళీ ఒకసారి చూద్దాం. రాజుల 1386లో రాష్ట్రపతి పాలన విధించారు. ఇక్కడ 6 అంటే 18, 18 అంటే 18, జే అంటే ఏ అంటే 1, 1 అంటే మొదటి నెల జనవరి నెల, జే అంటే 10, 10 అంటే 10 డేటు, జే ఎల్ అంటే 12, 12 అంటే డిసెంబర్ 12వ నెల. 18 జనవరి 10 నుండి 10 డిసెంబర్ 1973లో ఏపీలో మొదటిసారి రాష్ట్రపతి పాలన విధించారు. 18 జనవరి 1973 నుంచి 10 డిసెంబర్ 1973 వరకు ఏపీలో మొదటిసారి రాష్ట్రపతి పాలన విధించారని గుర్తుంచుకోవాలి. 1 అంటే 1, 3 అంటే 3, 8 అంటే 8, 6 అంటే 6, 1 అంటే 1, 3 అంటే మార్చ్, 1 మార్చి నుండి 8 అంటే 8, 6 అంటే జూన్, 1 మార్చి నుంచి 8 జూన్ వరకు రెండోసారి రాష్ట్రపతి పాలన ఏపీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధించారని కోడ్ ద్వారా చాలా సింపుల్ గుర్తుంటుంది. మళ్ళీ ఒకసారి చూద్దాం ఫైనల్గా కోడ్. రాజుల RAJL, RAJL రాజుల 1386లో రాష్ట్రపతి పాలన విధించారు.
ఈ కోడ్ను ఉపయోగించి చాలా సింపుల్గా రాష్ట్రపతి పాలన విధించిన డేట్ను, రెండు డేట్లను మొదటిసారి మరి రెండోసారి రెండు డేట్లను గుర్తుపెట్టుకోవచ్చును. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Telangana history, geography, movement, polity, Indian history, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.